ఇళ్లకు సంబంధించిన ఏదైనా ఇబ్బందులు అనేవి రావు. వస్తే నాకు డైరెక్ట్గా ఏ టైంలో అయినా ఫోన్ చేయండి.
సరే అండి, రాజధాని అయిన తర్వాత పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టుకుంటాం. 5 అడుగులు కట్టుకొని రోడ్డు మీద రోడ్డుకి
గ్రామంలో ఇబ్బంది లేదు. మీరు బయట కొత్తగా కడతానంటే, గ్రామం బయట కడతానంటే ఇబ్బంది తప్ప గ్రామంలో మీరు ఏమైనా చేసుకోండి.
ఇప్పుడు వెంకటపాలెంలో ఉండండి, వెంకటపాలెంలో డిఎం రాజు గారు ఉన్నప్పుడు, డిపోగా ఉన్నప్పుడు ఉడా పర్మిషన్తో కట్టాడు. వెంకటపాలెం 88లోనే ఉడా పర్మిషన్ ఉంది. ఇల్లు కట్టాలంటే పర్మిషన్ తీసుకోవాలి ఉడా నుంచి. ఇక్కడ ఎవరు వాళ్ళు పోరంబాకులో ఇల్లు కట్టుకుంటా ఉంటే, ఎత్తు ఇల్లు కట్టుకుంటా ఉంటే రోడ్డు మొత్తం బ్రేక్ అయిపోతే అట్టండి. తుళ్లూరు రోడ్డు ఉంది, తుళ్లూరు రోడ్డు మేము వేసాం. వేసిన తర్వాత బాత్రూమ్లు కట్టుకుని ఎత్తు కట్టుకున్న తర్వాత మెరక పోసుకుంటున్నారు. కనీసం లారీ వస్తే 7 రోజులు బస్సు తోటానికి సైకిల్ రోడ్డు కూడా లేడు, పక్కకి వెళ్ళాల్సిందే. 2 లారీలు పోయే రోడ్డు అది. రోడ్డు మొత్తం మెరకలేపుకున్నారు, సైడ్లు కూడా ఆపుకుంటున్నారు అన్ని. ఉన్న ఇల్లు కాదు, ఇప్పుడు రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేయాల్సి కూడా కొన్ని ఉన్నాయండి. మేము రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేయాల్సినవి ఉన్నాయి. పంచాయతీ ఆఫీస్ కాడించి మరి మూల టర్నింగ్ దాకా మొత్తం కొట్లు పెట్టుకొని అది చేసుకుంటున్నారు. లారీ పోవటానికి, టిప్పర్ పోవటానికి అవకాశం లేని రోడ్లు ఇవ్వాలి. పంచాయతీ ఆఫీస్ కాడి గట్ట ఇంటి టర్నింగ్ దాకా లేదు, లారీ పోవటానికే లేదు. ఎవరు ఆక్రమించుకుంటున్నారు.
ఇంకేదన్నా జనరల్ ఇష్యూస్ ఉంటే చెప్పండి, లేకపోతే మంత్రి గారికి 10:30కి మీటింగ్ ఉంది. చెప్పు.
అది బాగోదురా బాబు, మీకు తెలియదు. ఎమ్మెల్యే గారు, నా ఒపీనియన్ అండి, మీ మూడు గ్రామాలు కలిపి ఒక యూనిట్గా ఇస్తేనే పెద్ద ఇది అయితే తొందరగా సిటీ డెవలప్ అవుతుందండి. వైకుంఠపురంలో ఏమంటలేదండి నేను, వైకుంఠపురంలో ఏమంటలేదండి.
నేను మీకు హామీ ఇస్తున్నాను, మనం పల్నాడు జిల్లా కలపం, మన వరకు మనం చూసుకుందాం, ఆలోచన చేద్దాం. మళ్ళీ సమావేశం అవుదాం. మరి ఎప్పుడు దాకా మాట్లాడింది మంత్రి గారి దృష్టికి, అధికారుల దృష్టికి చెప్పాను ఏంటంటే, గ్రామంలో లేదు, గ్రామాలు ఎక్కడ ఆ ప్యాకేజీ బాగా భూమి ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
మేడం కొంచెం పక్కనండి మేడం. మేడం అండి, మేడం కొంచెం జరగండి మేడం. అటే వెళ్ళండి, అటే వెళ్ళండి, అటే రండి. మరి మీకు వస్తే సరిపోద్దా?
అప్పుడు వ్యవసాయ రుణాలు ఎకరానికి 40,000 50,000 ఉన్నాయండి. ఇవాళ వ్యవసాయ రుణాలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం 2 లక్షలు ఇస్తున్నారండి ఎకరానికి. అందుకని ఏంటంటే మాకేంటంటే
కొంచెం జనాలు వేసా చూడు,
పంటను బట్టి స్కేల్
అదే పంటను బట్టి అంటే యావరేజ్ 2 లక్షలు ఇస్తున్నారండి.
వస్తుందా?
ఇప్పుడు అంత గ్రామంలో అందరూ కూడా ఆల్మోస్ట్ 2 లక్షలు వస్తుందండి. ఏది క్రాప్ లోన్ పర్ ఎకరా. కాబట్టి ఇప్పుడు మేము అడుగుతుంది ఏంటంటేనండి, లంసమ్ అమౌంట్ ఇస్తే క్రాప్ లోన్ చెల్లించుకొని మీకు భూమి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎకరానికి 2,50,000 రూపాయలు లెక్క.
వ్యాలిడ్ పాయింటే నోట్ చేసుకోండి, వ్యాలిడ్ పాయింటే చూద్దాం.
ఎకరానికి 2,50,000 రూపాయలు యావరేజ్గా ఉందండి మనకు విత్ ఇంట్రెస్ట్. కాబట్టి ఎకరానికి 2,50,000 రూపాయలు lump sum payment, single payment ఇచ్చేస్తే ఇక లోన్ క్లియర్ చేసుకొని
అంటే పూర్ణ నేను చెబుతా, నేను రాజధానిలో కూడా 2,50,000 ఇవ్వలా,
1,50,000 ఇచ్చారండి. అప్పుడు
1,50,000 ఇచ్చారు. ఎప్పుడంటే అప్పుడు గవర్నమెంట్ పాలసీ ఉంది.
స్టేట్ పాలసీ ఉందని ఇచ్చారు.
ఏంటంటే 1.5 లక్షల వరకు రుణాలు రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. మిగిలిన చోట్ల 1 లక్ష వరకు రద్దు చేశారు. మూడో విడత ఇచ్చేటప్పటికి ఎలక్షన్ వచ్చింది. ఇక్కడ రాజధాని ప్రాంతంలో మనం ఏం చేసామంటే 1.5 లక్ష ఇవ్వాలని చెప్పి అడిగాము, ఇచ్చారు. సో మీరు వ్యాలిడ్ పాయింట్ చెప్పారు, ముఖ్యమంత్రి గారితో మాట్లాడదగ్గ అంశమే అది. మాట్లాడతాం.
2,50,000 ఉంది సార్ యావరేజ్, ఎకరానికి 2,50,000 ఉంది.
అతను ప్రతి రైతుకి 4 ఎకరాలున్న 10 లక్షలు లోన్ తీసుకొని ఉన్నాడు. ఈ ప్లాట్లకి వెళ్ళిన తర్వాత ఆ లోన్ ఎలా తీర్చాలి? వాళ్ళకి వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు వేరే సోర్స్ లేదు కదా.
ఏమండి, రెండో విడత భూ సమీకరణ అని అంటున్నారు కదా, 7 గ్రామాల్లో మన రెండో విడత భూ సమీకరణ అని అంటున్నారు.
రుణమాఫీ ఎంత అయ్యింది? 2.5 లక్షలు అయితే మరి 10 లక్షలు లోన్ తీసుకున్నాడు.
తొలి విడతలోనే పూర్తి స్థాయి డెవలపింగ్ లేదని అంటున్నారు. ఇప్పుడు రాజధానికి కూడా ఇక్కడే రాజధాని అనేది ఒక సెంట్రల్ గవర్నమెంట్ రాజముద్ర వేయలేదని అంటున్నారు. మన గవర్నమెంట్ ఏమో 3 రాజధానులని వెళ్ళారు. సరే, వాళ్ళ పాలసీని ప్రజలు వ్యతిరేకించారు. ఈ ఒక రాజధాని కట్టుబడ్డ ప్రభుత్వానికి ఓట్లేశారు, గెలిపించారు. ఈ రాజధాని డెవలప్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇప్పుడు అక్కడే పూర్తి కాలేదు డెవలపింగ్ అనేది. మళ్ళీ ఇప్పుడు మీరు రెండో విడతలో 7 గ్రామాల్లో వెనక్కి వచ్చి డెవలప్ చేస్తామంటున్నారు. ఇది ఎప్పుడు అయ్యిద్ది మాకు? మళ్ళీ మాకు మా గ్రామంలో భూ సమీకరణ అనేది పొలం తీసుకుంటే మా గ్రామంలో మాకు ఎక్కడిస్తారు ప్లాట్లు? ఇచ్చిన ప్లాట్లు ఎన్ని సంవత్సరాల్లో డెవలప్ చేస్తారు?
ఓకే, మంచి ప్రశ్నలు వేసావు.
మళ్ళీ మాకు గతంలో వాళ్ళకి ఇచ్చినటువంటి కౌలు కాకుండా మేము పెచ్చు కౌలు అడుగుతున్నాం.
అలాగే
ఎకరానికి 50,000 కౌలు అడుగుతున్నాము.
అంటే మంచి ప్రశ్నలు వేసావు, కానీ మీరు మిగిలిన వాళ్ళు కూడా అడిగారు నీకంటే ముందు కొన్ని 2-3 అంశాలు మీతో క్లారిటీ చెప్పాలి. ఒకటేంటంటే గత 5 సంవత్సరాలు చాలా రకాలుగా మనం నష్టపోయాం. ఈ ప్రాంతం వాళ్ళు ముందు రాజధాని ఇక్కడే ఉంటుంది అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం నుంచి వర్క్ చేస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారు, కేంద్ర మంత్రి గారు, మన మంత్రి గారు అందరూ కలిసి కూర్చున్నారు. అది ఒక దిశగా ముందుకు వెళ్తుంది. దాదాపు 90% క్లారిటీకి వచ్చింది. 90% క్లారిటీకి వచ్చింది. ఇక్కడే ఉంటుంది అనేది స్థిరపరచడం అనేది జరుగుతుంది ఫస్ట్ దానికి. రెండో దానికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలే పరిపాలించాడని మనం అనుకుంటున్నాం, కానీ దానికి ముందు కూర్చోండి మీరు కూర్చుంటే నేను సమాధానం చెప్తాను. దానికి ముందు జరిగిన అంశం ఏంటంటే ఆయన గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేశాడు. గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసినందువల్ల ప్రాబ్లం ఏంటంటే రాజధాని డెవలప్మెంట్ లాస్ట్ సంవత్సరం సంవత్సరంన్నరలోనే మొదలు పెట్టాల్సి వచ్చింది. అందుకోసమే పర్మనెంట్ కన్స్ట్రక్షన్ కట్టినా కూడా టెంపరీగా ఉంటుందని చెప్పి మాట్లాడుకోవటం జరిగింది. గ్రీన్ ట్రిబ్యునల్లో వేయటం వల్ల ఆ కేసులు ఒక కొలిక్కి ఎప్పటికి చివరికి వచ్చినాయి. ఆ ప్రాబ్లమ్స్ చివరికి సాల్వ్ చేసుకుంటే గవర్నమెంట్ ప్రయత్నం చేయటం వల్ల చివరిలో మొదలు పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు మీకు ఒకటైతే నేను స్పష్టంగా హామీ ఇవ్వగలను, కవుల మీద మాత్రం నేను ఇవ్వలేను, ఎందుకంటే విధానపరమైన నిర్ణయం కాబట్టి. మీరు చెప్పిన అధికారులు పెద్ద స్థాయి నాయకుల దగ్గరకు తీసుకెళ్తాము, మాట్లాడి చూస్తాము. లోన్ విషయం కూడా మాట్లాడి చూస్తాము. బట్ డెవలప్మెంట్ విషయం మాత్రం గ్యారంటీ ఇస్తాము. అది కూడా మంత్రి గారు కూడా ఉన్నారు, మంత్రి గారి సమక్షంలోనే చేస్తున్నాను. గ్రామాల అభివృద్ధి 6-7 నెలల్లో జరుగుతుంది. మీ ప్లాట్లు ఎక్కడ ఇస్తారనేది మీ కోరిక మేరకు జరుగుతుంది. ఎందుకంటే 2-3 విషయాలు మీతో స్పష్టంగా చెప్పాలి. గతంలో కూడా రాజధాని గ్రామాల్లో వాళ్ళందరూ మా ఊరికి పక్కన మా ఊరు పక్కన ఇవ్వాలి, మా ఊరు పక్కన ఇవ్వాలి అనటం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది మీ నచ్చితే మీ ఊరు పక్కన ఇస్తారు, కానీ దానికంటే కూడా ఒక జోన్ కానీ ఒక సెక్టార్ వారీగా కోరుకుంటే, ఇది సూచన మాత్రమే, నా సూచన, సెక్టార్ వారీగా కోరుకుంటే ఏమవుద్దంటే తొందరగా డెవలప్ అయిపోతుంది, ఆటోమేటిక్గా కూడా ఉపయోగపడుతుంది. దానివల్ల ఏమవుద్దంటే ఇప్పుడు మీరు హరిచంద్రపురం లేకపోతే అనంతపురానికి పక్కనే కోరుకున్నారనుకో, అటాచ్డ్ లేఅవుట్ డెవలప్ చేయటం ఈజీ అయిపోతుంది. మీ ఊరు అనేసరికి మీ ఊరు చుట్టుపక్కల ఉన్న భూమి ఏంటి అనేది చూసుకోవాలి, దానికోసం ప్లాన్ సపరేట్గా తయారు చేయాలి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీ ఊరికి సంబంధించిన లేఅవుట్ కానీ మీకు ఊరికి సంబంధించిన అభివృద్ధి, మీ ఊరికి సంబంధించిన అభివృద్ధి అయితే 2-3 నెలల్లో మీ కళ్ళ ముందే, కనీసం నెలలోపుగా మీ కళ్ళ ముందే నేను ఈ రోజు డేట్ నోట్ చేసుకోండి, కరెక్ట్గా నెలకి డిపిఆర్ తయారు చేసుకొచ్చి మీ ఊర్లో మళ్ళీ ఇక్కడే మీటింగ్ పెట్టి చూపిస్తాం. మంత్రి గారు నేను వస్తాం, అధికారులు కూడా తీసుకొస్తాను. ఊరే విలేజ్ డెవలప్మెంట్ లేఅవుట్ అనేది మీరు ఇచ్చిన భూమిని బట్టి ఎన్ని రోజుల్లో తీసుకుంటాం అనేది చూసి, మీరు ఎక్కువ మంది కోరితే మీ గ్రామానికి సంబంధించిన అలాట్మెంట్ చూస్తాం, లేదంటే ఒక సెక్టార్ వారీగా డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది నా సూచన. ఇప్పుడు ఒప్పుకుంటున్నారు రైతులు, అలా అయితే బాగుండేదని. సరే, మీ అందరి అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
టైం బాండ్ పెట్టమంటున్నాం సార్. మన 5 సంవత్సరాలు అభివృద్ధి చేస్తామంటున్నారండి.
అదే టైం.
మన ప్రభుత్వం ఏంటంటే సార్ 3 సంవత్సరాలు అభివృద్ధి చేస్తామంటున్నారు సార్. ఇంకో సంవత్సరం ఎక్స్ట్రా పెట్టుకొని 4 సంవత్సరాలు అభివృద్ధి చేసేటట్టుగా టైం బాండ్ పెట్టండి. ప్రభుత్వాలు శాశ్వతం కాదు కాబట్టి ప్రభుత్వాలు మారినా కూడా రైతుకు రక్షణ ఉండాలి కాబట్టి అగ్రిమెంట్లో కండిషన్ ఏంటంటే 4 సంవత్సరాల్లో అభివృద్ధి చేయలేకపోతే ఎకరానికి 5 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ పర్ ఇయర్ ఇచ్చేటట్టుగా ఆ డ్యూరేషన్ పెట్టేసి అగ్రిమెంట్లో టైం బాండ్ పెట్టండి. మాకు ఒక సంవత్సరం ఎక్స్ట్రానే తీసుకోండి.
అలా అలా
మీరు 3 సంవత్సరాలు అంటున్నారు కదా, 4 సంవత్సరాల లోపల అభివృద్ధి చేయలేకపోతే ఎకరానికి 5 లక్షల రూపాయల లెక్క 5 సంవత్సరాలు
ఇప్పుడు మా మూడు గ్రామ
పల్నాడు జిల్లాకి దీనికి
అట్లా టైం బాండ్ పెట్టేసి మాకు అగ్రిమెంట్ లో టైం బాండ్ పెట్టేసి మాకు రక్షణ ఉంటుంది. ప్రభుత్వాలు మారినా కూడా మేము గవర్నమెంట్ కదా ఇచ్చింది, వ్యక్తులు కాదు కాబట్టి మాకు రక్షణ ఉండేది కాబట్టి మాకు టైం బాండ్ అగ్రిమెంట్ లో కండిషన్ పెట్టండి.
అలా ఓకే.
4 సంవత్సరాల లోపల అభివృద్ధి చేయలేకపోతే ఎకరానికి 5 లక్షల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటట్టుగా.
పూర్ణ, నేను చెప్పేది ఏంటంటే మీకు ఆ మిగిలిన గ్రామాల డెవలప్మెంట్తో పాటు సైమల్టేనియస్గా మీకు జరిగిపోద్ది, మీకు అర్థమైపోద్ది, మీకే తెలిసిపోద్ది.
సార్ ఇది మనం ఏంటంటే ఓవరాల్గా మాట్లాడుకునే డిస్కషన్ కదా. మనకి అగ్రిమెంట్లో మాట్లాడితే ప్రభుత్వం మారిన రోజున మేము కలపడటానికి బాగుంటుంది కదా, మేము ఫైట్ చేయాలి కదా. ఏ చట్టం మీద మేము ఫైట్ చేస్తాము? ఇప్పుడు లాస్ట్ ఇయర్ 10 years అన్నారు, 10 years దాటిపోయింది. 10 సంవత్సరాలు అభివృద్ధి చేయలేకపోతే ఏం చేశారు?
మంత్రి గారు నోట్ చేసుకున్నారు దాని మీద.
ఇంకో 5 సంవత్సరాలు కౌలు పెంచారు, అంతేగాని అభివృద్ధి చేసి వీలైపోయారుగా.
ఇప్పుడు మా మూడు గ్రామాలే కదండి నష్టపోయింది. ఇప్పుడు వాటితో పాటు ఏ రకమైన అభివృద్ధికి మేము నోచుకోవాలి. మా మూడు తుళ్లూరు మండలం ఉంటాంగా. ఇప్పుడు రాజధానిలో మిగిలిన గ్రామాలన్నీ వెళ్ళిపోయినాయి, మా మూడు గ్రామాలే కదా ఆగిపోయినాయి. దాని మూలంగా అన్ని రకాలుగా నష్టపోయాం మేము. వాళ్ళతో పాటు డెవలప్ చేసి కొంచెం మామూలుగా నారాయణ గారైనా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మీరు నష్టపోయినందుకు 14, ఇప్పుడు మనం 2014 నుండి ఇప్పటి వరకు నష్టపోయాం కదా సార్, ఏ అభివృద్ధి లేకుండా.
అంటే
వాటితో పాటు ప్లాట్లన్నా ఇచ్చినా మా మూడు గ్రామాలకు ఇచ్చినా మాకు కొంచెం తృప్తిగా ఉంటుందండి. మేము ఇవ్వటానికి కానీ ఎలాంటి అభివృద్ధి కానీ
ఆలస్యానికి పరిహారం ఏంటంటే రైతులకు డబ్బులు కట్టే కాడికి కూడా అభివృద్ధి చేసి ఇవ్వటమే కరెక్ట్ అనే అంత అమౌంట్ ఉండాలి.
అదే లేదు, అర్థమైంది నాకు, నీ లాజిక్ అర్థమైంది.
ఇప్పుడు గతంలో ఇప్పుడు 29 గ్రామాల రైతులు చెబుతున్నారు చూడండి, ఏదో మేము కొంచెం ప్లాట్లు ఇచ్చి ఇబ్బంది పడుతున్నాం, మాకు ఇంకా ఇప్పుడు కూడా ప్లాట్లు కేటాయించలేదు, ఇబ్బంది అని.
అది వాళ్ళు మాకేంటంటే సార్ వాళ్ళని చూసి మాకు భయం అంతే, పెద్ద ఎడ్యుకేటెడ్ కాదు కదా సార్.
రేపు భవిష్యత్తులో మా ఊరు తీసుకున్నా కూడా మేము ఆ బాధలు అన్నీ ఇంకొకరు చెప్పుకునే లేకుండా, ఇప్పుడు వాళ్ళైతే ఏ ప్రాబ్లం అని రైజ్ చేస్తున్నారో, ఇప్పుడు ఏ ప్రాబ్లం వల్ల ఆగిపోయిందో మాకు తెలీదు. అటువంటి ప్రాబ్లం అనేది భవిష్యత్తులో ఈ గ్రామ రైతులు కూడా ఇంకోసారి మీటింగ్ పెడితే మేము ఇబ్బంది పడ్డాము, భూములు ఇచ్చాము, బాధపడ్డాము అనేది లేకుండా రేపు భూములు తీసుకున్నప్పుడు అటువంటి ప్రాబ్లం లేకుండా చూడండి ముందుగానే. మేమేంటంటే రోజు శాల చుట్టూ తిరిగే రొప్పొస్తుంది, మళ్ళీ రేపు ఆఫీసుల చుట్టూ లుంగీలు కట్టుకొని తిరగలేము. ఎందుకంటే అప్పుడు అక్కడ ఇబ్బందులు పడ్డ రైతు అది ఎన్నో పాయింట్లు మీకు తెలుసు. ఆ పాయింట్లు అనేది రేపు మా దగ్గర భూమి తీసుకున్నప్పుడు ఆ బాధలు మేము మళ్ళీ మీకు వ్యక్తపరచకుండా వాడిని తీసుకునేటప్పుడే ఆ ప్రాబ్లాన్ని క్లియర్ చేసి తీసుకోండి. మేము అది ఒకటి కోరుకుంటున్నాం.
అర్థమైంది. రోజు కనీసం వారానికి ఒకసారన్నా మీ గ్రామాలు సందర్శించి మీ సమస్యలు తెలుసుకొని పరిష్కారాలు.
మళ్ళీ ఏంటంటే ఇప్పుడు తీసుకునేటప్పుడు ఇందాక అన్నారు, తీసుకునేటప్పుడు ఏమో ఇక్కడ కూర్చొని ఆఫీసు ఊళ్ళో పెడతారు, పాస్బుక్లు ఇస్తారు, తీసుకుంటారు, అయిపోతుంది. తర్వాత పొలం అంతా తీసుకోవడం అయిపోయాక ఆఫీస్ ఎత్తేసి ఎక్కడో సిఐడి ఆఫీస్ అన్నారు అనుకోండి, అక్కడ పోతే అంతమందిలో ఎవరు అసలు పట్టించుకోరు. ఇప్పుడు ప్రాబ్లం అనేది 100 మందిలో 100 మందికి రాదు, 10 మందికే వస్తుంది. 100 మంది రారుగా తోడు. ఇక్కడ ఉంది ఇప్పుడు 100 మంది వచ్చాము, పుస్తకాలు ఇచ్చాము, 90 మంది క్లియరెన్స్ ఉంటుంది, మీరు తీసుకుంటారు. ప్రాబ్లం 10 మందికే ఉంటుంది. ఈ 10 మంది అప్పుడు 90 మంది రారుగా ఆ రోజు. ఈ 10 మంది పోతే ఏముందా, మీ ఊరి నుంచి నలుగురే వచ్చింది, వాళ్ళకి లేని మీకేంది? అటువంటి రాకుండా ఏదైనా సమస్య అనేది ఇప్పుడు అక్కడ వింటున్నారు కదా ఆ గ్రామాల్లో రైతులు పడే ఇబ్బందులు, అవి మాకు అటువంటి బాధలు మాకు ముందు రాకుండా చూడండి.
గత అనుభవాల ప్రకారం చూసుకొని రాకుండా చూసుకొని
అదే మేము కోరుకునేది అదే.
మాకైతే మీ మీద పూర్తి నమ్మకం ఉందండి.
మళ్ళా రేపు ప్రభుత్వాలు ఏదొచ్చినా రాజధాని మార్చకుండా వచ్చినోడల్లా అది ఇది అనే పద్ధతి లేకుండా ఇప్పుడు పార్లమెంట్లో ఏదో చట్టం లేదో అంటున్నారు, చేస్తున్నారండి అది.
మాకు మీరు చేయగలరని అనుకుంటున్నాం, కానీ మాకు ప్రత్యేక దృష్టి పెట్టమని చెప్తున్నాం.
అందులే లీగల్ పర్మిషన్ వచ్చిందిలే, అప్రూవల్ అయింది.
దానికోసం లీగల్గా క్లియరెన్స్ అయింది, మెల్లిగా నడుస్తుంది, అది అయిపోతుంది.
అదే పార్లమెంట్లో ఏదో బిల్లు పెడుతున్నారని అన్నారు.
అంటే మీకు చాలా మందికి తెలియాల్సిన అంశం ఏంటంటే భారతదేశంలో ఏ రాష్ట్రానికి ఇదే రాజధాని అని చట్టం లేదు. నిజం చెప్పాలంటే చెబుతా నేను,
మరి కొత్తది వచ్చింది కదా, కొత్త రకంగా.
అదే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మనిషి వచ్చాడు కాబట్టి ఆలోచన వచ్చింది.
ఇప్పుడు
అంతకుముందు లేదు, ఇట్లాంటి ఆలోచన లేదు.
ఆంధ్రప్రదేశ్ కూడా లేదండి, విడిపోయిన వాళ్ళు పక్కకు పోయి రాజధాని పెట్టుకుంటారు, కానీ తెలంగాణ వాళ్ళు విడిపోయి మనల్ని నెట్టేశారు పక్కకి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా రైతు వారీగానే మాట్లాడుతున్నాం.
అంటే మనం మిగిలిన చోట్ల ఉత్తరాఖండ్ కానీ జార్ఖండ్ కానీ ఛత్తీస్గఢ్ కానీ రాష్ట్రాలు ఏర్పడినా కూడా వాళ్ళు పెద్ద మనుషుల్లాగా ఉన్నారు.
ఎవరైనా పార్టీలకు అసలు మా ఊర్లో అలాంటి ఎలాంటి లేదండి. ఆ 4 రోజులే ఉంటుంది అంతే.
వాళ్ళకి ఆ రాజధాని ఇది అన్నారు, అదే అని అందరూ ఎవరు వచ్చినా వాళ్ళే. కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, వేరే పార్టీ వాళ్ళు వచ్చి జార్ఖండ్ ముక్తి మోర్చా వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చినా కూడా అదే కొనసాగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక వింత ఆలోచనలు వచ్చినాయి, అంతకుముందు ఎవరికి లేదు. అది అర్థం 90% అది పరిష్కారం అవుతుంది.
విలేజ్ సెట్ బ్యాక్స్ మినహాయింపు ఇవ్వండి గ్రామ పరిధిలో. పాత నేటివ్ గ్రామ కంట పరిధిలో set backs, road set backs మినహాయింపు ఉంటారు. రోడ్డు సెట్ బ్యాక్ కానీ సైట్ సెట్ బ్యాక్ కానీ హైటు నా నిబంధనల ప్రకారమే కట్టుకుంటాం. 2 ఫ్లోర్లు వస్తే 2 ఫ్లోర్లు, 3 ఫ్లోర్లు వస్తే 3 ఫ్లోర్లు. పాత గ్రామ కంటలు 10 అడుగుల రోడ్లు ఉన్నాయి, 15 అడుగుల రోడ్లు, 20 అడుగుల రోడ్లు కూడా ఉన్నాయి. రోడ్డు నిబంధనలు కానీ సైట్ సెట్ బ్యాక్లు కానీ మినహాయింపు ఇచ్చి మాకు అవకాశం ఇవ్వాలి.
ఆల్రెడీ కట్టున్న ఇళ్ళకి కూడా సిఆర్డి పర్మిషన్ ఇచ్చారు.